ఒక బామ్మ దగ్గర ఒక జత కత్తెరలు పెంపుడు జంతువుల్లా ఉంటాయి. అవి సరిగ్గా కట్ చేయకపోవడంతో బామ్మ వాటిని తిట్టి స్ట్రేట్ గా కట్ చేయండి అని చెప్తుంది. బామ్మ కిచెన్ లోకి వెళ్ళగానే ఆ కత్తెరలకు ప్రాణం వచ్చి గార్డెన్ లో ఉన్న వాటన్నిటిని తమ ఇష్టం వచ్చినట్టు కట్ చేయడం మొదలు పెడతాయి. కిచెన్ లో బామ్మ టీ మరియు బిస్కెట్ ఎంజాయ్ చేస్తుంటే బయట గార్డెన్ నాశనం అయిపోతుంది. అక్కడ ఉన్న ఒక పిన్ కుషన్, సూదుల దిండు ఆ కత్తెరలను ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ కత్తెరలు దాన్ని కూడా కట్ చేస్తాయి. బామ్మ వచ్చేలోపు జరిగిన నష్టాన్ని సరిదిద్దుదామని పిన్ కుషన్ కత్తెరలను అడుగుతుంది. బామ్మ ఒక పెయింటింగ్ ను సరి చేస్తూ ఉండడం వల్ల వీరికి కొంచెం టైం దొరుకుతుంది. కత్తెరలు పిన్ కుషన్ కలిసి గార్డెన్ ను త్వర త్వరగా సెట్ చేస్తాయి. చివరకు బామ్మ బయటకు వచ్చి చూసేసరికి గార్డెన్ వింతగా కొత్తగా అనిపిస్తుంది. కానీ బామ్మ హ్యాపీగా ఫీల్ అవుతూ తన ఇంటిని ఇప్పుడు ఒక యూనిక్ డెకరేషన్ ఉన్న ఇల్లుగా అమ్ముకోవచ్చని అనుకుంటుంది. ఇందులో మోరల్ ఏంటో తెలుసా? మన తప్పులను మనం సరిదిద్దుకుంటే అది అప్పుడప్పుడు ఊహించని కొత్త అవకాశాలకు దారితీస్తుంది.